మహేష్ బాబుకు సంబంధించినటువంటి రెండు సినిమాలు రీ రిలీజ్లో అద్భుతమైన రికార్డులు క్రియేట్ చేసిన తర్వాత ఒక రేషనలైజ్డ్ థింకింగ్ కనుక చేస్తే ఎందుకు ఖలేజా అనేది అప్పుడు ఫ్లాప్ అయింది, ఆ తర్వాత వచ్చిన బిజినెస్ మ్యాన్ ఎందుకు సూపర్ హిట్ అయింది? ఈ రెండింటి మధ్య పోలిక ఏంటంటే రెండు సినిమాల్లో మహేష్ బాబే ఎక్కువ డైలాగ్స్ ఉంటాయి, మహేష్ బాబే సినిమా అంతా కనిపిస్తాడు, మహేష్ బాబు మాట్లాడుతూనే ఉంటాడు. మీరు గమనించి ఉన్నట్లయితే ఈ పోలిక అనేది మీకు కరెక్ట్గా పోలుస్తున్నాం మనం అని అర్థమవుద్ది మహేష్ బాబు ఫ్యాన్స్కి, కృష్ణ గారి అభిమానులకి. అప్పట్లో ఖలేజా సినిమాలో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కామెడీ ఇలా చేస్తాడు, కామెడీ టైమింగ్ మహేష్ బాబు దగ్గర ఇలా ఉంది, డైలాగ్ డెలివరీ మాడ్యులేషన్ కూడా ఉన్నది అని. మరి అదే తరహాలో అదే ఇంటెన్సిఫైడ్ యాక్షన్తో బిజినెస్ మ్యాన్లో కూడా కనిపించాడు. మరి బిజినెస్ మ్యాన్ ఎందుకు అంత తక్కువ టైంలో అంత బ్లాక్ బస్టర్ అయింది, ఖలేజా ఎందుకు ఫెయిల్ అయింది? ఖలేజా ఎందుకు ఫెయిల్ అయింది అనేది అసలు ఎప్పటి నుంచో అర్థం కాని విషయంలాగా ఉంటే, బిజినెస్ మ్యాన్ మరి ఆ టైంలోనే వచ్చింది కదా. రెండు వేల పదిలో ఖలేజా వస్తే రెండు వేల పన్నెండులో బిజినెస్ మ్యాన్ వచ్చింది. ఈ రెండు సంవత్సరాల గ్యాప్లో అంతగా ఏం మార్పు వచ్చింది? కథలో, కథనంలో, దర్శకుల్లో మార్పులు వచ్చినంత మాత్రాన సినిమాలు ఫలితాలు ఇలా ఇంత తేడాగా ఉంటాయా అంటే, ఎప్పటి నుంచో ఒక రీసెర్చ్ అనివ్వండి, మన మైండ్లో తిరుగుతున్న ఆలోచన అనండి, దానికి ఒక చిన్న లాజికల్ రీజన్ అనేది నేను చెప్తాను ఇప్పుడు. అది కరెక్టా కాదా అనేది కూడా మనం చెప్పలేం, కానీ ఎక్కువ మంది నేను చెప్పేదాంతో అంగీకరిస్తారు. చూడండి, రెండు వేల పదిలో ఖలేజా సినిమా వచ్చింది. ఈ సినిమా మనకి చేతన్ భగత్ తాలూకు నవలల తాలూకు సారాంశంలాగా కూడా అనిపిస్తుంది. బట్ దైవం గనక ఒక మనిషి రూపంలో వస్తే, లేదు ఒక మనిషిని దేవుడిగా ఎందుకంటారు అనే ఒక కథాంశం అయితే, Mahesh Babu out and out dialogue delivery, modulation అంతా మారిపోయి ఆ టైమింగ్ సెన్స్ కానీ, ఆ టిన్స్ కానీ, కామెడీ టిన్స్ కానీ అద్దరిపోయారు జనం. బట్ బాక్స్ ఆఫీస్ ఎందుకు బెదిరిపోయింది అంటే టైమింగ్, సినిమా వచ్చిన టైమింగ్. నేను చెప్పిన తర్వాత చాలామంది గూగుల్లోకి వెళ్తారు, పాత పేపర్లు తిరగేస్తారు. రెండు వేల పదిలో వచ్చింది సినిమా సెప్టెంబర్లో. ఆ ఏడాదిలో వచ్చిన సినిమాలన్నీ దాదాపుగా ఫెయిల్ అయినాయి. ఒక్క నాలుగు సినిమాలు, అదుర్సు, మర్యాద రామన్న, బృందావనం. ఈ బృందావనం కూడా బ్లాక్ బస్టర్ అంటారేమో, కొంతమంది హిట్ అంటారు, కొంతమంది పెద్దగా ఆడలేదు అంటారు. కానీ బృందావనం, ఇంకొక సినిమా ఏదో వచ్చిన ప్రతి సినిమా కూడా దాదాపుగా రెండు వేల పదిలో తెలుగు సినిమా ఇండస్ట్రీలో సినిమాలు రిలీజ్ అవ్వడమే ఆలస్యం, ఫ్లాప్ అయ్యాయి.
అంటే నేను చెప్పిన టైమింగ్లోని అసలు కారణం రెండు వేల పదిలో రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత తెలంగాణని సాధించాలని కేసీఆర్ గారు ఒక దీక్ష చేసిన తర్వాత రెండు వేల పదిలో దానికి ఒక లాజికల్ ఎండ్ వచ్చింది. కానీ అది డిసెంబర్లో వచ్చింది. దానికి ముందు జరిగినటువంటి ఈ ఉద్యమాలనండి, ఇంకొకటి కానివ్వండి, అన్యాయంగా తెలుగు సీమలోని హీరోల్ని టార్గెట్ చేశారు. వాడు పండుగాదు, పండుగాడు కాదు, తెలంగాణ పుండుగాడు అనే ఒక వ్యక్తి చేసిన కామెంట్ ఇప్పటికీ తొలుస్తూ ఉంటుంది. మహేష్ బాబు కావాలని తెలంగాణ భూముల్ని ఏమన్నా దోచుకున్నాడా? కావాలని లేదు, నీ నోటి దగ్గర కూడేమన్నా లాక్కున్నాడా? ఆ మాట అనడంలోని ఔచిత్యం రెచ్చగొట్టి ఇక్కడ వాళ్ళని రెచ్చగొట్టి రెచ్చగొట్టి వీళ్ళేదో దోచేసుకుంటుంటే వీళ్ళేదో రక్షకుల్లాగా రావటానికి, ఆ పార్టీ అధికారంలో రావటానికి అన్నిటినీ వాడేసుకున్నారు. ఆ క్రమంలో తెలుగు ఇండస్ట్రీ అనుభవించింది ఆ బాధ. ఇది సెప్టెంబర్ ఏడునో ఎప్పుడో వస్తే సెప్టెంబర్ పదిన వచ్చిన కొమరం పులి పరిస్థితి కూడా అదే. ముందు కొమరం అని చేర్చుకున్నారు పులి సినిమా మన పవన్ కళ్యాణ్ది. అది టైమింగ్ నేను చెప్తుంది. ఆ సమయంలో ఈ ఎమోషన్స్ని రెచ్చగొట్టి ఈ సినిమానే కాదు, తెలుగు సినిమా హీరోలు ఇవి ఏవైనా సరే, అప్పటిదాకా హీరోలు అగ్ర హీరోలుగా ఉన్న వాళ్ళు, మేబీ సింహ ఒకటి ఈ దా ఈ బారి నుంచి ఎలా తప్పించుకోగలిగిందంటే సమ్మర్ ఏప్రిల్ ముప్పైన వచ్చింది సింహ సినిమా. ఇలా నేను ఇందాక చెప్పిన నాలుగు సినిమాల్లో అంటే మరి వీటికి సెంటిమెంట్ వర్తించదా, ఇవన్నీ హిట్ అయ్యాయి కదా అనడానికి మనం వెతికి అనుకుంటున్నటువంటి రీజన్స్. ఒక పెద్ద హీరోలందరి చేత వీళ్ళు తెలంగాణకి అనుకూలమా కాదా, అసలు నోరెత్తలేదు కాబట్టి ప్రతికూలం, వీళ్ళు వ్యతిరేకించారు అనే ఒక ముద్ర వేసి, ఇంకా ఆ తర్వాత కాలంలో అయితే కెమెరామెన్ బెంగతో రాంబాబు మీద అయితే దాడి కూడా చేశారు. ఆ దెబ్బకి పూరి జగన్నాథ్ కళ్ళమని నీళ్లు కూడా పెట్టుకున్నారు, గుర్తుందో లేదో మీకు. అంటే కావాలని క్యారెక్టర్ని క్యారికేచర్లుగా చూపించారు మా గొప్ప నాయకులను అనుకుంటూ. ఏది ఈ రోజున మాట్లాడమనండి మరి. తాత్కాలికంగా ఎమోషన్స్ని రెచ్చగొట్టేసేసి ఆ సినిమాలను దెబ్బతీశారు. ఆ సినిమాలను దెబ్బతీస్తే ప్రత్యేక రాష్ట్రం వీళ్ళందరూ ఇచ్చేవాళ్ళు ఇచ్చారా? దానికోసమా? కాదు కదా. ప్రజల్లోని సెంటిమెంటు, రాజకీయ అవసరాలు, ఈ రెండింటిని గమనించే అది జరిగింది. అయితే మనం కనుక్కున్నటువంటి టైమింగ్ అనమాట. ఈ టైమింగ్, సినిమా టైమింగ్, కృష్ణ గారి సినిమాలకి ఆ తర్వాత డెబ్బై ఒకటి తర్వాత అనూహ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఎందుకు తగ్గాయి కలెక్షన్స్ అంటే, ఆయన జయాంధ్ర ప్రత్యేకాంధ్ర ఉద్యమానికి మద్దతు పలికాడు మెడ్రాస్లో అని. ఇది చాలామందికి తెలియదు, అప్పటి పరిణామాలను గమనించిన వాళ్ళకి తెలుసు. అందుకే అమ్మ దొంగ ఆ టైంలో సూపర్ హిట్ అయిన తర్వాత రాసుకొచ్చారు. అప్పుడు సాధారణంగానే సితార్లోనే రాసింది, సాధారణంగానే కృష్ణ గారి సినిమాలకి నైజాంలో ఆదరణ తక్కువ ఉంటుంది, అలాంటిది ఇది నైజాంలో సెకండ్ వీక్ పోస్టర్ పడే సమయానికి మొదటి పదకొండు రోజులకి లక్ కోటి అరవై ఐదు లక్షలు షేర్ సాధించింది అని. సో ఎందుకు ఇలా అంటున్నారు అని వెతికినప్పుడు ఏంటంటే ఈయన డెబ్బై ఒకటి డెబ్బై రెండులో ప్రత్యేకాంధ్ర ఉద్యమానికి మద్దతు పలికాడు, అందుకని తెలంగాణ వాళ్ళు కొంతమంది సెంటిమెంట్ దెబ్బతిన్నది అని. సో దాన్ని మనం దీనికి రిలేట్ చేసినప్పుడు ఖలేజాలో ఊహించనటువంటి ఆ క్యారెక్టరైజేషను, అట్లానే పాటలు పెద్దగా కిక్ అవ్వలేదు. రెండు పాటలు మహేష్ బాబు ఒక బ్యాలే లాంటి సాంగ్ ఉంటుంది కదా, అనుష్కని అదే వీసే గాలులలోన అన్నట్టు ఒక పాట, ఈ సదాశివ సన్నాసి సన్నాశివ అని, ఈ రెండు పాటలు తప్పితే ఖలేజాలో మీకు బాగుండటం వేరు, పదే పదే ఉర్రూతలూగించడం వేరు. ఇది అంటే ఒక సినిమా ఫ్లాప్ అయింది అన్నీ బాగున్నా అని చెప్పడము, ఆ తర్వాత సూపర్ హిట్ ఇంకా బాగుంది అని చెప్పినా కూడా మొదటిసారి ఎందుకు ఫెయిల్ అయింది అంటే ఎహెడ్ ఆఫ్ టైమ్స్, కాలం కన్నా ముందు తీసాము అనేది పక్కన పెట్టండి. ఆ నిర్మాతలు ఇప్పటికే అది చెప్తారు, దర్శకుడు కూడా అదే చెప్తాడేమో. కానీ నాకు తెలిసి నేను అనుకుంటున్న రీజన్ ఇది. మరి రెండు వేల పన్నెండులో ఎలా హిట్ అయింది, మరి దూకుడు పదకొండుకి వచ్చింది కదా, పన్నెండులో బిజినెస్ మ్యాన్ ఎలా హిట్ అయినాయి అంటారా? ఎస్, దానికి రీజన్ ఉంది. ఒక మాట మాట్లాడే ముందు మనం మాట్లాడుతుంది హేతుబద్ధంగా ఉందా లేదా, కనీసం మనము నమ్మాలి, తర్వాత ఒక పది మంది నమ్మేలాగా ఉండాలంటే ముందు మనం నమ్మాలి. దూకుడు సినిమా సమయానికి రెండు వేల పదకొండు సమయానికి అక్కడంతా మారిపోయింది. రెండు వేల పంతొమ్మిది పది డిసెంబర్ తొమ్మిదిన వచ్చినటువంటి ప్రకటన, లేదంటే తొమ్మిదిన, ఆ తర్వాత మళ్ళీ పదకొండులో వచ్చిన ప్రకటన, వీటన్నిటికీ విరుగుడుగా పదకొండు సంవత్సరానికి క్లియర్ కట్గా ఒక రూట్ మ్యాప్ తయారైంది తెలంగాణకి. సో అప్పటికి ఇక తెలంగాణ ఇచ్చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చేస్తుంది అంటే ఆమోద ప్రక్రియకి తెలంగాణ రాష్ట్రాన్ని ఆమోదిస్తున్నాం, ఈ ప్రక్రియ ఇక జరగబోతోంది. దానికి ఇక మన వాళ్ళు ఆ షిండే కానీ జైరాం రమేష్ కానీ ఇక వీళ్ళందరూ వచ్చారు, ఏదేదో చేశారు, అంతా అయిపోయింది. కానీ ఇవ్వడం ఖాయం అనేది ఒక నిర్ణయం చాలామంది రాజకీయ వర్గాల్లోకి వచ్చేసేసింది. సో ఈ సినిమాల తాలూకు మన హీరోల మీద ఆ ద్వేషం వెదజల్లడం అనేది తగ్గిపోయింది, రిలాక్సేషన్ కాస్త వచ్చింది. దాంతోనే ఇక మళ్ళీ సినిమాల ప్రభంజనం మొదలైంది. ఆ దూకుడు సినిమాల పాటలు ఎలా ఉంటాయో తెలుసు మనకు, మళ్ళీ మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లా. అందులోనూ నేను ఓపెన్గా చెప్తున్నాను, ఇక్కడ సెంటిమెంట్ని గౌరవించాలన్నట్టు అందరూ తెలంగాణ వీరులు, తెలంగాణ హీరోలని అందరినీ వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో పెట్టడం ప్రారంభమైంది. పరమహంస పరమవీర చక్ర సినిమాలో బాలకృష్ణ కొమరం భీము గెటప్ వేయటం కానీ, మన జగపతి బాబు జైబోలో తెలంగాణ అంటే అది అంత ముందే వచ్చిందనుకోండి, ఇలాంటివి చేయటము. మహేష్ బాబుకి ఇందులో తెలంగాణ స్లాంగ్ ఉంటుంది కదా కొద్దిగా దూకుడులో, ఇలాంటి వాటితో ఏంటంటే ఒక తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద ఒక నెగిటివ్ ధోరణిని వీళ్ళు మానుకున్నారు, మారిపోయింది జనంలో కూడా యథావిధిగా మళ్ళీ అభిమానించడం ప్రారంభం.
ఆ సమయంలో వచ్చింది మళ్ళీ రెండు వేల పన్నెండులో బిజినెస్ మ్యాన్. టైమింగ్ ఇక్కడ కూడా ఆ సంక్రాంతి పండగ, మహేష్ బాబుని ఆదరించడానికి జనం సిద్ధంగా ఉండటం, తిరిగి దానికి ముందొచ్చిన దూకుడు సక్సెస్ని కంటిన్యూ చేయటం, దానికి తగిన పాటలు. మీరు బిజినెస్ మ్యాన్లో పాటలు డల్గా ఉన్నాయి, బోరింగ్గా ఉన్నాయి అని ఏ రోజు కానగలరా? ఏ మేరా అడ్డా హై చట్ సాలే అనే పాట కానీ, ఆ సార్ వస్తారు వస్తారు కానీ, మళ్ళీ చందమామ అనే ఒక పాట కానీ, అంటే ఒక కొత్త తరం మ్యూజిక్ తమన్ అప్పుడు యూత్కి ఏది అవసరమో అది ఇస్తూ, పూరి జగన్నాథ్ స్క్రిప్ట్లోని ఆ బిగు బిగి ఎక్కడ సడలకుండా తీసిన తీరు, ఇవన్నీ కలిసి వచ్చినాయి. మీకు ఒక్క రెండేళ్లలోనే ఇంత తేడానా అంటే జరిగిన పరిణామాలను కనుక మనం అన్వయిస్తే రెండు వేల పదిలో చూడండి, మీరు ఇప్పుడు గూగుల్లో చూస్తారు కదా తెలుగు సినిమాలు ఎన్ని రిలీజ్ అయినాయి, వాటిలో హిట్ అన్నవి అసలు మీరు పేర్లు కూడా గుర్తు పెట్టుకోలేనివి మర్చిపోయిన సినిమాలు యాభై సినిమాలు ఉంటాయి, యాభై సినిమాలు. అలాంటి ఒక గడ్డు పరిస్థితి ఎదుర్కొంది రెండు వేల పదిలో. కేవలం మన వాళ్ళు ఫ్యాన్సే బాగాలేదు బాగాలేదు అన్నారు అని అంటాను కాదు. కళ్యాణ్ రీ రిలీజ్ సందర్భంగా చిల్లర కళ్యాణ్ చెప్తున్నాడు కదా, ఫ్యాన్సే చెడగొట్టారు అని. ఫ్యాన్స్ చెడగొట్టలే, ఫ్యాన్స్ ముసుగులో వాళ్ళు చెడగొట్టారు. ఆ చెడగొట్టడానికి రీజన్ కూడా చెప్పాను నేను. సో ఇప్పుడు అంటారా కథ బాగుంటే చూస్తున్నారు, లేకపోతే లేదు, అసలు థియేటర్లకు వెళ్ళటం మానేశారు. థియేటర్లకి ఈ రోజు కూడా పొలమంటూ పరుగులు పెట్టించగలిగినటువంటి crowd puller super star Mahesh. దానికి పదిహేనేళ్ళు పట్టింది చూడండి. అంతకుముందు ఖలేజాకి ముందు మూడేళ్ళు గ్యాప్, ఒక్క సినిమా లేదు. ఖలేజాకి ముందు ఒక్క సినిమా లేదు. తీసుకున్నాడా, వచ్చిందా, కథలు వినటంలో కాదా ఆ గ్యాప్ వచ్చిందా అంటే రెండు వేల ఏడులో అతిథి అనే ఒక సినిమా వచ్చి ఫెయిల్యూర్ అయిన తర్వాత దాని మీద ఎంత విపరీతమైన అంచనాలు ఉన్నాయి అసలు. దాన్ని మొదటి రెండు వారాల్లో కలెక్షన్స్ రూపంలో ఓపెనింగ్స్ అద్భుతంగా వచ్చినా కూడా యూటీవీ సాఫ్ట్ వాళ్ళ సౌజన్యంతో రమేష్ బాబు సొంతగా తీసిన సస్టైన్ అవ్వలేదు. బట్ అప్పుడు కథల కోసం ఆయన వెయిట్ చేసి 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 మూడేళ్ల తర్వాత ఖలేజా తీశాడు, అది పోయింది. అప్పుడే మన కృష్ణ గారు చెప్పేది, నువ్వు మంచి కథ కోసం మంచి క్వాలిటీ కోసం చూస్తా చూస్తా అంటూ మూడేళ్ళు ఆగితే మూడేళ్ల తర్వాత తీస్తే అది ఫ్లాప్ అయితే అని. అంటే కథ కోసం కథ నచ్చకపోతే చేయను అని గ్యాప్లో కూర్చునే బదులు మన సక్సెస్ని పది మందికి పంచాలి అనే మనం సినిమాలు చేయడం మన పద్ధతి అని కృష్ణ గారు నమ్మేవాళ్ళు, చెప్పేవాళ్ళు. ఈవెన్ రాజమౌళి గారికి విక్రమార్కుడు ఫంక్షన్లోనో మర్యాద రామన్న ఫంక్షన్లోనో సంథింగ్ విక్రమార్కుడే అనుకుంటా చెప్పినట్టున్నారు. చెప్పారు కూడా ఏమని, చాలా తొందరగా సినిమాలు తీయాలని కోరుకుంటున్నా అని చెప్పేసి. అది దాన్ని ఒక విజన్ అంటారు, మార్గదర్శకత్వం. టార్చ్ బేరర్స్ అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఫస్ట్ వినిపించే పేరు కృష్ణ గారు, టార్చ్ బేరర్ ఆయన. ఆయన వారసుడిగా మహేష్ బాబు మూడేళ్ళు ఆగి తీసిన సినిమా ఫ్లాప్ అయితే అప్పుడు వచ్చిన విమర్శలు ఏంటవి, అవే మూడేళ్ళు ఆగి తీసినా అది పోతే అని. సో హిట్ కోసము ఐదేళ్ళు ఆగారు.
దూకుడు కోసం. ఆ తర్వాత మళ్ళీ సక్సెస్ ట్రాక్ పట్టిన ప్రయోగాల పేరుతో ఆగడు, బ్రహ్మోత్సవాలు, వన్ నేనొక్కడే, ఇవి. మళ్ళీ శ్రీమంతుడు, శ్రీమంతుడు తర్వాత బ్రహ్మోత్సవం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మధ్యలో వచ్చింది మళ్ళీ. దాని తర్వాత ఆగళ్ళు, దూకుడు తర్వాత ఆగడు, ఆగడు మధ్యలో బిజినెస్ మ్యాను, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లు, ఆగడు వచ్చిపోగానే బ్రహ్మోత్సవం, మళ్ళీ రెండు ఫ్లాపులు, మళ్ళీ ఎక్కడ ఆగటము, ఆగిన తర్వాత మళ్ళీ హిట్ పాట శ్రీమంతుడు, భరత్ అను నేను. ఇక భరత్ అను నేను తర్వాత ఇక యునానిమస్ సూపర్ స్టార్ అనమాట. శ్రీమంతుడు, భరత్ అను నేను, మహర్షి, మూడు మీకు చూడండి ఏదేదో కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు. అందులో ఒక సూపర్ స్టార్డమ్ తెచ్చుకున్న హీరో ఏ సినిమా క్యారెక్టర్లు చేసినా ఓకే, కానీ ఇలా ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు చేయటం అనేది మహేష్ బాబుకి చెల్లింది, ఎవ్వరికి కుదరదు. అందుకే రామ్ చరణ్ కూడా ఆచార్య సినిమా ప్రీ రిలీజ్లో చెప్పింది, జస్ట్ లైక్ that మన N T R, Tarak, Mahesh just like that hundred crores ఎలా కొడతారో నాకు అర్థం కాదు. అందుకే ఈ సినిమా కూడా అందుకే కొరటాల గారితో చేసాం, ఇది కొట్టాలి అన్నారు. బట్ రీచ్ అవ్వలేదు. ఎందుకు అంటే కాంబినేషన్ సెట్ చేసుకుని సినిమాలు తీయటం వేరు, కథ సెట్ అయిన తర్వాత కాంబినేషన్ సెట్ చేసుకోవటం వేరు. మరి పూరి జగన్నాథ్ బిజినెస్ మ్యాన్ టూ నేను చేస్తున్నాను, చెయ్యాలి, కథ రామ్ గోపాల్ వర్మకి వినిపించాను, బాగుందన్నారు. బట్ మహేష్కి ఇంకా వినిపించలేదంటే మహేష్ బాబు గారు ఆ ఫంక్షన్ ఏది ఫంక్షన్ హెబ్జా ప్యాట్ నుండి ఫంక్షన్లో నేను చాలా ఎగ్జైటింగ్ ఉన్నాను, నేను చేస్తానన్నారు. అసలు ఆరు నెలల ముందు బిజినెస్ మ్యాన్ని ఆరు నెలల ముందు థియేటర్లు బ్లాక్ చేశారంటే ఆర్ఆర్ మూవీ మేకర్స్ వెంకట్ ఆయన విజన్ ఏమనాలి. ఆరు నెలల ముందు సినిమా రిలీజ్ కోసం థియేటర్లు బుక్ చేశారట, ఇంకా సినిమా ఓపెనింగ్ కాకముందు. ఇంకా దాసరి గారు అయితే, అంటే అప్పట్లో మహేష్ బాబు ఇప్పటికి కూడా డైరెక్టర్ల హీరోనే కాదు, డైరెక్టర్లు అభిమానించే హీరో అంటానికి దాసరి గారి పాత ప్రసంగం చూడండి, సినీ గోయర్స్లో ఉంది. సినిమా అంతా చూసి ఆయన అసలు ఈ క్యారెక్టరైజేషన్ చూస్తేనే నెగిటివ్ మాట్లాడతాడు. అసలు జేబులో పైసా లేకుండా వచ్చినాడు వాడి ఫ్రెండ్కి ఉద్యోగం ఇస్తాననేసరికి అసలు ఏంట్రా ఇదని ఆశ్చర్యపోతారని డైరెక్టర్లే ఎగ్జైట్ అయిపోయే క్యారెక్టర్ చేశారు మహేష్ బాబు. డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, హీరోలు, హీరోయిన్లు పొగిడేలాగా నటన, ఆ ఇంటెన్సిటీ మనం అంతకుముందు వాడాం కదా, ఆ ఇంటెన్సిటీ నేను దేశంలోనే ఎవరి దగ్గర చూడలేదని రామ్ గోపాల్ వర్మ చెప్పడము. పోకిరిలో అయితే ముగ్గురు హీరోలు ఎవరి పేర్లు చెప్తారో వాళ్ళు, రజనీకాంత్, చిరంజీవి, అమితాబ్ బచ్చన్, ముగ్గురు చూసి what a energy, what an energy, what an energy అని పొగిడేది. బిజినెస్ మ్యాన్కి రామ్ గోపాల్ వర్మ అయితే మరి ఎందుకు పూరి జగన్నాథ్ని ఎందుకు దూరం పెట్టారు అంటారు వీళ్ళు. ఎందుకు దూరం పెట్టారు అంటే పూరి జగన్నాథ్ ఆయన సక్సెస్ స్థాయిని మెయింటైన్ చేయలేకపోయాడు.
ఇంకా పుష్ప సినిమా సమయం ముందో వెనకో, ఈ రోజుల్లో ఒక రెండేళ్ళు ఆగండి అంటేనే ఆగలేని డైరెక్టర్లు ఉన్నప్పుడు నా కోసం ఈయన ఆగారు అని భరత్ నేను టైంలో అనుకుంటా మహేష్ బాబు స్వయంగా చెప్పాడు. అప్పుడు అనుకున్నారు సుకుమార్ ఏమో అని, నేను అనుకోవటం అది పూరి జగన్నాథ్ అని. పూరి జగన్నాథ్ తీసిన సినిమాలు చూడండి, హిట్ అయిన సినిమాలు మీరు ఎప్పటికీ మాట్లాడుకుంటారు, ఫ్లాప్ అయిన సినిమాలు గుర్తు కూడా పెట్టరు, అసలు మెన్షన్ కూడా చేసుకోలేరు. దేవుడు చేసిన అనే మనుషులు సినిమా చూడండి, తొక్కేస్తే ఏంటి వేయకపోతే ఏంటి అన్నట్టుగా ఆయన సినిమా తీస్తే ఏంటి తీయకపోతే ఏంటి అన్నట్టు ఉంటుంది. అందులో ఆ ప్రొడ్యూసర్లు అసలు అంటే కథ వినేవాళ్ళు కాదు అంటారు, కానీ కనీసం అసలు ఏం తీస్తున్నారనేది కూడా తెలియకుండా తీసేసి వదిలేసేసి లోఫర్లు, లోఫర్ అయినా ఆయన తీసింది ఇజములు ఏదోదో తీసి ఇప్పుడు మహేష్ ఇప్పుడు నా మాట ఎందుకు వింటాడు, మహేష్ ఏంటంటే సక్సెస్ ఉందనుకోండి అంటే మహేషే కాదు ఎవరైనా, నీకు మెగాస్టార్ చిరంజీవి ఉన్నాడుగా, అటు జానీ అని ఒక కథ, సురభి డ్రామా కంపెనీ అని ఒక కథ ఏవో వినిపించావు కదా, మరి ఎందుకు తీలా, ఆయన ఎందుకు రానీడు? పైగా మీ ఇద్దరు మళ్ళీ కూర్చొని పకోడీలో అవి ఇవి తింటుంటారంటారు. ఆయన గాడ్ ఫాదర్లో ఒక చిన్న క్యారెక్టర్ కూడా చేశాడు. మన మధ్య ఇంటిమసీ ఉండటం వేరు, దాన్ని వ్యాపారం రూపంలో జనం మీదకి వెళ్తున్నప్పుడు వర్కౌట్ అవుద్దా లేదా చూసుకోవటం వేరు. అదే మహేష్ బాబు చేసేది. మీకు కథ నచ్చిందా లేదా మహేష్ బాబు మొహం చూస్తే నాకు తెలిసిపోద్ది, అంటే మా మధ్య రిలేషన్ ఉంది కానీ నచ్చితే వెంటనే చెప్తాడు, తిప్పుకోడు ఎప్పుడు అంటాడు. నచ్చలేదు కాబట్టి తిప్పుకోవట్లేదు. ఆయన నిజంగా అంటే ఇక్కడ మళ్ళీ ఒక సమస్య, హీరోనే దృష్టిలో పెట్టుకొని రాస్తే అది వర్కౌట్ అవుద్దా లేదా అనేది కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉంటారు కదా డైరెక్టర్లు. ఈ కోణంలో జనగణమన అనేది అనౌన్స్ చేసాడు. ఏమైంది అది? ఓపెనింగ్ షాట్లోనే క్లోజ్ అయిపోయింది. లై అదంతా లైగర్ బిజినెస్ ప్రమోషన్ అదొక భాగం. నిజంగానే అది బ్లాక్ బస్టర్ కాబోతే ఈయన ఎందుకు మళ్ళీ దిగిపోతున్నాడు అని ఇది ఎప్పటి నుంచో ఉండేది. ఏమైందా లైగర్ పోయిందా? పోయిన సినిమాని పోయిందనక సూపర్గా ఉందని ఎవడని చెప్తాడా? మనం పబ్లిసిటీ జిమ్మిక్లు అదే మనం వర్మ గారి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు చెప్పాం కదా, ఇక వాళ్ళకి డబ్బులు సంపాదించడం ఎలానో తెలిసింది. ఇదివరకు ఇట్లా హిట్లు వస్తాయి, హండ్రెడ్ డేస్ ఆడతాయి అని ఎట్లా అనుకుంటాం? సో ఆయన మనసు పెడితే మంచిదే రావచ్చు, బట్ ఇక్కడ ఖాళీగా అయితే ఉండరు కదా ఎవరు, ఆయన ఖాళీగా ఉన్నట్టు. అలా బిజినెస్ మ్యాన్ టూకి బ్రేకులు పడుతున్నాయి అనుకుందాం. బిజినెస్ మ్యాన్ టూను నిజంగానే స్క్రిప్ట్ రెడీ చేసి మహేష్ బాబు దగ్గర తీసుకెళ్తే వద్దనేది ఉండదనేది మా అభిప్రాయం ఫ్యాన్స్గా. అదనమాట ఈ తులనాత్మక పరిశీలన, అటు ఖలేజా ఇటు బిజినెస్ మ్యాన్. నా టైమింగ్ అంశం అనేది ఎక్కువ మందికి నచ్చదేమో, నచ్చినా నచ్చకపోయినా మనం అనుకుంటున్న కారణం అది.